Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మార్గశిర మాసం వచ్చేసిందండి. మార్గశిర ఫస్ట్ వారం పూజ నేను ఎలా చేశానో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి ఇలాగే. మీరు లేని వారైనా మాకు మార్గశిర మాసం పూజ చేయమనుకోవద్దు, చెయ్యాలి కంపల్సరిగాను. ఏమండి, నేను దేవుడి అలంకరణ ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నాను. తమలపాకు పెట్టాలని కంపల్సరిగానే ఈ మార్గశిర మాసంలోని లక్ష్మీదేవిని ఆరాధించాలని తమలపాకు మీద ఆరాధించాలి. నేను ఈ విధంగా రెడీ చేస్తున్నాను అమ్మవారిని. అమ్మవారు మార్గశిర మాసంలోని మనకి చాలా మంచి లక్షవారం నాడు పడుతుంది. చాలా మంచి రోజులు. ఏ పూజ చేసినా మనకు మంచి పుణ్యమే కలుగుతుంది. అది భక్తి శ్రద్ధలతో చేయాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడు కొలువై ఉండాలంటే మనం కంపల్సరిగా ఈ పూజ లక్షవారం లక్షవారం చేయాలి. ఆదివారం 5 వారాలు ఉంటుంది. 5 వారాలు ఈ విధంగా పూజ చేయాలండి. నేను దీపారాధన చేసుకున్నాను. అలాగే హారతి కూడా ఇస్తున్నానండి. మనకి మంచి ఆరోగ్యపరంగాన, సంపద పరంగాన, ఐశ్వర్యం పరంగానైనా లక్ష్మీదేవి మనకు సిద్ధించాలంటే కంపల్సరీగా మనం లక్ష్మీదేవిని ఆరాధించాలి. మనకి ఈ 5 వారాలు 5 రకాల పిండి వంటలు ఉంటాయండి. ఈ నైవేద్యాలు ఏ విధంగా కూడా పెట్టాలో అది కూడా చూపిస్తాను మీకు. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రెసిపీ ఉంటుందండి. ఆ రెసిపీని ఈసారి ఈ నైవేద్యం ఏంటంటే పులగం చేయాలండి. పులగం చేసి అమ్మవారికి మనం సమర్పించుకోవాలి. లక్ష్మీదేవిని దీపారాధన చేసుకున్నాం కదండి, ఇప్పుడు పూజ కూడా మనం చేస్తున్నాము. అలాగే మీరు కూడా ఈ విధంగా పూజ చేయడానికి చూడండి, చేయండి. అలాగే నార్మల్ దీపం పెట్టిన తర్వాత నేను ఈ విధంగానే అమ్మవారిని రెడీ చేసుకుని ఈ విధంగా అమ్మవారికి సపరేట్గా మనం చేస్తున్నామండి. ఇప్పుడు పులగం చేయడానికి నేను రెడీ చేస్తున్నాను చూడండి. ఈ విధంగానే నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి ముందు జీడిపప్పు వేయించుకున్నాను. Half glass rice, half glass పెసరపప్పు వేసానండి. అలాగే పోపు కూడా మీకు చూపించలేదు కానీ పచ్చిమిర్చి, మిరియాలు, కరివేపాకు వేయాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు కంటే మనకి మిరియాలండి పులగంకి అసలైన ఇంపార్టెంట్. అలాగే పసుపు, సాల్ట్, తగినంత వాటర్ వేసుకోవాలండి. నేను 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా కలిపి పెట్టుకుని మనకు విజిల్స్ రావాలండి. విజిల్స్ ఒక మనకి కుక్ అయినంత వరకు 3-4 విజిల్స్ తీసుకొని బాగా చేసుకోవాలి. జీడిపప్పు, కొత్తిమీర మళ్ళీ నేను వేసుకున్నానండి ఇందులోని. కుక్కర్కి మూత పెట్టేసుకున్నాను. కుక్కర్ 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకొని అప్పుడు తీసేస్తానండి. ఇదిగోండి అయిపోయింది పులగం. ఈ విధంగా మీరు చేసుకోవాలండి పులగాన్ని. ఫ్రెండ్స్ ఇవ్వండి, ఇప్పుడు మన నైవేద్యాన్ని తమలపాకు మీద పెట్టి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటున్నానండి. నైవేద్యం ప్లేట్ మీద తీసుకొని తమలపాకు పెట్టి అందులోని పులగం పెట్టానండి. తాంబూలము, అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ చలివిడి వడపప్పు అండి. అలాగే బెల్లంతో కలిపానండి అది. అలాగే మన నైవేద్యం పళ్ళు అండి. మన ఇంట్లోనే ఉంటాయి, అవి మనము పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవ్వండి పంచామృతం కూడా చేసుకున్నాను. మనకి ఎన్ని మనం ఐటమ్స్ మనం రెసిపీస్ పెట్టుకున్నా కూడా పులగం అనేది మెయిన్ అండి మన నైవేద్యము. ఈ నైవేద్యాన్ని మీరు ఇంపార్టెంట్. మనం ఉన్న దాంట్లోనే మన లక్ష్మీదేవిని ఆరాధిస్తూ మనం ఈ విధంగా పూజ చేసుకోవాలండి. ఏముంటే అవి ఇంట్లో ఉన్న దాంతో నేను మీకు చెప్తున్నానండి. ఇంకా మనం కావాలంటే మనం నైవేద్యాలు చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ పులగం అండి. మార్గశిర మాసము చాలా చాలా పవిత్రమైన రోజండి. లక్ష్మీవారం నాడు లక్ష్మీదేవిని గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి ఇరువైపులా దీపారాధన చేయాలండి. కంపల్సరీగా తెలియని వాళ్ళు మీరు ఈ విధంగా చేసుకుంటే మంచిది. తులసమ్మ వారిని దండం పెట్టుకోవాలి. ఇవన్నీ గుమ్మంకి ఇరువైపులా మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ మన పసుపు కుంకుమలతో ముగ్గులు వేస్తూ అమ్మవారిని మన ఇంటికి రావాలని ఆహ్వానించాలండి. ఈ లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడూ కొలువై ఉండాలని మనం పూజ చేసుకోవాలి. అలాగే హారతి అండి. హారతి ఇచ్చుకొని తల్లి లక్ష్మీదేవి మా ఇంట్లో మీరు ఎప్పుడూ ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ మనం పూజ చేయాలండి. అలాగే అమ్మవారికి ఏది ఇష్టమో మనం ఆ ఇష్ట ప్రకారంగా చేసుకోవచ్చు. ఈ మార్గశిర లక్ష్మీవారంలోని గవ్వలు, గాజులు, తాంబూలం కూడా పెట్టుకుంటారండి. జాకెట్ ముక్క పూజ ఉన్న వాళ్ళు అయితే కథ చదువుకొని భోజనాలు పెట్టుకుంటారండి అమ్మవారికి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.